హాయ్ అండి, welcome to Swapna's world. మరి ఈ రోజైతే నేను ఒక మంచి ఎగ్ రెసిపీతో మీ అందరి ముందుకి వచ్చేసానండి. తినడానికి ఎంత టేస్టీగా ఉంటుందో చేసుకోవడం కూడా అంత సులభం అన్నమాట. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఒక 2 గుడ్లు, ఆనియన్స్ ఉన్నా గానీ చక్కగా ఇలాగా omlet curry చేసేయొచ్చండి. అండ్ అలాగే ఇంటికి అప్పటికప్పుడు ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా పదంటే పదే నిమిషాల్లో మనం వాళ్ళకి వంట చేసి వడ్డించేయొచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది, అంత క్విక్ గా కూడా అయిపోతుందండి. మరి ఈ omlet curry కోసం ముందుగా ఒక కడాయి స్టవ్ పైన పెట్టి అందులో ఒక 2 to 3 spoons వరకు ఆయిల్ పడుతుందండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి, జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత నేనైతే బిగ్ సైజ్ ఆనియన్స్ ఒక 2 తీసుకుని ఇలాగా చిన్న పీసెస్ గా కట్ చేసి వేస్తున్నాను. అండ్ అలాగే ఒక 3 పచ్చిమిర్చిని కూడా సన్నంగా కట్ చేసి వేసానండి. అలాగే ఇందులో ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి ఒక 1 స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేశాను. మీరు ఎంత సాల్ట్ తింటారో మీ రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేయండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసేసి మనం ఒక 2 మినిట్స్ పాటు గరిటెతో కలుపుతూ ఉంటే ఆనియన్స్ మనకి ఒక 50% వరకు కుక్ అయితే సరిపోతుందండి. చూసారా, ఒక 2 మినిట్స్ కి ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేశాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి. ఒక 1 మినిట్ పాటు మనం కలుపుతూ ఉంటే చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. మరి ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు టమాటాని చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసి ఆ టమాటా కూడా యాడ్ చేసేసాను అనమాట. ఇదంతా ఒక్కసారి కలిపేసుకుని మరి టమాటా మగ్గాలి అంటే ఒక 1 మినిట్ పాటు మూత పెట్టేస్తున్నానండి. కరెక్ట్ గా 1 or 2 minutes సరిపోతుంది. చూసారా, ఒక 2 మినిట్స్ కి చక్కగా ఆనియన్ అండ్ టమాటా రెండు కూడా బాగా మగ్గిపోయాయి. మరి ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలిపేసి ఇప్పుడు ఇందులో మసాలాలు యాడ్ చేసేద్దామండి. ఒక 1 టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి అండ్ అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా. మన రుచికి సరిపడా కారం అండి. మీరు ఎంత కారం తింటారో అంత కారం యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేస్తున్నాం కాబట్టి చూసి వేసుకోండి కారం అయితే. మరి ఇవన్నీ కూడా వేసి ఒక్క నిమిషం పాటు మనం ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఈ మసాలాలన్నీ కూడా పచ్చివాసన పోతాయన్నమాట. ఒక 1 మినిట్ పాటు ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసేసుకుని మరి ఇప్పుడు ఇందులో మనము ఎగ్స్ ని యాడ్ చేయాలండి. నేనైతే ఒక 3 ఎగ్స్ ని యాడ్ చేస్తున్నాను కాబట్టి ఇలాగ చక్కగా ఒక 3 ఇలాగ గుంటల్లాగా చేసుకుంటే మనకు అందులో ఎగ్స్ వేసినప్పుడు చక్కగా ఫ్రై అవుతాయన్నమాట. చూసారా, అలా ఎగ్ వేసిన వెంటనే ఎగ్ మొత్తం స్ప్రెడ్ అయిపోదన్నమాట. మనం ఆనియన్స్ అలాగా పక్కకు జరిపి ఎగ్ వేసినందువల్ల. ఇలాగ నేనైతే ఒక 3 ఎగ్స్ అయితే యాడ్ చేసేసాను. అండ్ అలాగే లిటిల్ మోర్ వాటర్ అండి, నాకు తెలిసి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉంటాయన్నమాట. వాటర్ కూడా వేసేసి మరి ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు ఈ ఎగ్స్ అన్ని బాగా ఉడికిద్దాము. ఒక 2 మినిట్స్ కి ఎగ్స్ అయితే చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడే మనము ఒక 50% ఎగ్ ఉడికినప్పుడే ఇలాగా పీసెస్ గా కట్ చేసేసుకుంటే తర్వాత నీట్ గా కనిపిస్తుంది అనమాట. అందువల్ల నేనైతే ఇప్పుడే ఈ ఎగ్స్ అయితే పీసెస్ కింద కట్ చేసేస్తున్నానండి. మరి చిన్న పీసెస్ కింద కట్ చేస్తే అది పొడి పొడిగా అయిపోతుందండి. కొంచెం పెద్ద పీసెస్ అయితేనే మనకి విరిగిపోకుండా నీట్ గా వస్తుంది అనమాట. ఇందులో ఫైనల్ గా సన్నగా చాప్ చేసినటువంటి కొంత కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి మరి ఇప్పుడు ఈ ఎగ్ పీసెస్ ని మనం మరొక వైపు కూడా టర్న్ చేసేసుకోవాలన్నమాట. హాఫ్ బాయిల్ తినే వాళ్ళైతే ఇలాగే తినేయొచ్చండి, చాలా బాగుంటుంది. హాఫ్ బాయిల్ తినని వాళ్ళు మాత్రం మరొక వైపు కూడా టర్న్ చేసి ఎగ్స్ ని ఫ్రై చేసుకోవాలి. కరెక్ట్ గా 1 మినిట్ అండి, అంతే. చూసారా, చక్కగా omlet curry అయితే రెడీ అయిపోయింది. మరి స్టవ్ కింద ఆఫ్ చేసేసి మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూసారా అసలు ఎంత క్విక్ గా అయిపోయింది తెలుసా. మనం ఆనియన్స్ కట్ చేసుకోవడం ఒక్కటే లేట్ అండి. ఆనియన్స్ కానీ కట్ చేసి రెడీగా ఉంటే ఒక 5 అంటే 5 మినిట్స్ లోనే మనకి ఈ omlet curry అయితే రెడీ అయిపోతుంది. ఈ omlet curry రైస్ లోకైనా రోటీలోకైనా అసలు స్నాక్ కింద తినడానికి కూడా ఎంత టేస్టీగా ఉంటుందోనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ ఇదే కర్రీ కావాలని గొడవ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.